సెప్టెంబర్ నెల మూడవ వారంలో వృషభ రాశి వారికి ఆ దుర్గమ్మ అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఖచ్చితంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. సెప్టెంబర్ నెల మూడవ వారంలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆ దుర్గమ్మ దయతో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన పరిణామాలు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి శుక్రుడు ఈ రాశికి అధిపతిగా ఉంటాడు. ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరమైన మరియు పక్షపాత వ్యక్తిత్వం కూడా ఈ రాశికి చెందినటువంటి వారు కలిగి ఉంటారు. వృషభ రాశి వారు డబ్బు, సంపద మరియు హోదాను ఇష్టపడతారు. వ్యాపార విషయాల్లో రాణిస్తారు. ఈ రాశి యొక్క ఆధిపత్య లక్షణం స్థిరమైన స్వభావాన్ని ఇస్తుంది. ఒక్కసారి నిర్ణయించుకున్నట్లయితే వీరు సాధించే వరకు కూడా ఆ విషయాన్ని విడిచిపెట్టరు. వృషభ రాశి స్థానికులకు తమకు కావలసిన వాటిని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన ఓదార్పునిచ్చే విషయాలను ఇష్టపడుతూ ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా అయితే ఉంటుందండి. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు కూడా వీరు చక్కగా చూడబోతూ ఉన్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు చాలా లాభాన్ని చేకూరుస్తాయి. శారీరక శ్రమ అధికం అవుతుంది. వాదులాటకు దూరంగా ఉండడమే మంచిది. శని శ్లోకాన్ని చదవండి, మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైన ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాలను ఇస్తాయి. తలపెట్టిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన దానికంటే కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో మీదే పై చేయి అవుతుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉన్నాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని కూడా నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని విషయాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు పొందుతారు. బంధుప్రీతి ఉంటుంది. ఇష్టదైవ దర్శనం మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ కాలం ఎంతో అనుకూలతను అయితే ఇస్తుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఊహించలేనటువంటి మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అన్నింటా కూడా విజయాలే మీ సొంతం అవుతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది గురుడు శని శుభస్థానాల్లో ఉండడం చేత కొత్త ఏడాదిలో అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా మారుతుంది. ముఖ్యంగా సెప్టెంబర్ నెల మూడో వారంలో వీరికి అంతా కూడా అనుకూలమైన వాతావరణమే ఉంది. వీరు చేసే కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఉన్నత పదవులు పొందుతారు. తొందరపాటు నిర్ణయాల కారణంగా కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొనవచ్చు. వాహన ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉంటాయండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ ఏడాది వృషభ రాశి వారికి ఆర్థికం, ఆరోగ్యం, విద్య, కెరియర్ పరంగా కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అనుకూలంగా అయితే ఉంటుంది. గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధిస్తారు. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండడంతో సా సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్నవారి యొక్క సలహాలు తీసుకుని దాంతో మీ పైన ఆర్థికపరమైన భా భారం అనేది కూడా పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపైన ఎక్కువ శ్రద్ధ ఉంచాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను కూడా నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం కూడా పెరుగుతుంది. ఈ సమయం మరింత అనుకూలంగా మీకు ఉంటుంది. మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా మీరు సాధిస్తారు. ఈ రాశి వారి విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి విద్యార్థులు తమ యొక్క కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. విద్యపైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలి, లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు కూడా మెండుగానే ఉన్నాయి. ఈ రాశి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. విదేశీ ఉద్యోగం చేయాలని అనుకునే వారికి ప్రయత్నాలు సఫలం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మీరు కోరుకునే చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో మీరు చాలా ఇబ్బందులు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం, దినచర్యల్లో మార్పు చోటు చేసుకోవడంతో ఆరోగ్యపరంగా ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి ఇబ్బందులు అన్నింటి నుండి ఈ సమయంలో మీరు బయటపడతారు. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేసినట్లయితే మీ ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది.
ఈ రాశి వారి వివాహ జీవితంలో గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా మారుతుంది. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు కూడా నిర్వహించే అవకాశాలు ఉంటాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం పొందాలనే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు క్రమం తప్పకుండా గురుమంత్రం జపించాలి. ఈ ఏడాది పది ముఖములు కల రుద్రాక్ష ధరించడం వల్ల మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దలు ఆశీస్సులు తీసుకోవాలి. ఆలయంలో లేదా మతపరమైన ప్రదేశంలో అరటిపండు లేదా శనగపిండి లడ్డూలను పంపిణీ చేయాలి. ప్రతిరోజు కూడా ఉదయం సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారి స్వభావంలో చాలా అంతర్ముఖులు మరియు చాలా విశ్వాసకులు. ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. భద్రత మరియు భావోద్వేగ నిబద్ధత వారికి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. కానీ వృషభ రాశి జాతకులు వీరి యొక్క భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికి ఇష్టపడకపోవచ్చు. చెడు గ్రహ ప్రభావం కారణంగా సులభంగా చెడు అలవాట్లకు వీరు లోనవుతుంటారు మరియు కొన్ని సమయాల్లో సోమరితనం కూడా కలిగి ఉంటారు. వీరు స్థిర నివాసి, బిల్డర్ మరియు పెట్టుబడిదారులు. వృషభ రాశి స్థానికులు విధి, బాధ్యత మరియు విశ్వసనీయత యొక్క భావాన్ని కలిగి ఉంటారు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.